జై వాసవి, జై జై వాసవి.... వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ శుభ పర్వదినం సందర్భంగా మహిళలకి ముగ్గుల పోటీల కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శుభమస్తు షాపింగ్ మాల్ అధినేత బయ్యా రవికుమార్ దంపతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈరోజు నెల్లూరు నగరంలోని శ్రీ తల్పగిరి రంగనాథ్ నగర్, పెద్ద పత్తివారి హై స్కూల్ ఎదురుగా డబ్బాలు వెంకయ్య పక్క సందులో మధ్యాహ్నం 3 గంటల నుండి 100 మందికి పైగా మహిళలతో వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకి ముగ్గుల పోటీలు జరుపుకోవడం మన పూర్వీకుల నుండి వస్తున్న ఆనవాయితీని తెలిపారు. అదేవిధంగా నెల్లూరు ప్రజలకి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలిపారు. ఈ ముగ్గుల పోటీల్లో అధిక సంఖ్యలో మహిళలు పాల్గొని బహుమతుల్ని స్వీకరించారు. అనంతరం గెలుపొందిన మహిళలకి చీరలు బహుమతి ప్రదానం చేశారు. పై కార్యక్రమంలో చలువాది నాగేశ్వరరావు, పెదార్తి బాలాజీ, పబ్బిశెట్టి లీలామోహన్, మెంటా రమేష్, పబ్బిశెట్టి నందకిషోర్, అధిక సంఖ్యలో మహిళలు తదితరులు పాల్గొన్నారు.
రంగనాథ్ వాసవి. నా రమేష్ అన్న, నరసింహన్న, పెద్దాయన, హరి, వాసు అన్న, అందరూ రావాలి.
మీ అమ్మకి ఇప్పుడే శారీ. శారీ ఎవరికి ఇస్తావా? నేనైనా డ్రెస్ కుట్టించుకుంటావా? అమ్మకి శారీకి ఇస్తావా? ఇస్తావా? ఇస్తావా?
Next prize.
ఇక్కడే ఉన్నా, ఇక్కడే ఉండు, అందరు కలిపి ఒప్పుకోవడం. ఎవరికి ఇస్తావు శారీ? డ్రెస్ కుట్టించుకోవా?
50 చందన. మీ నలుగురు.
చూడండి మేడం. మా ఇటు చూడండి మా.
దానికి జై శ్రీరామ్ అని చెప్పి రాసి మన హిందూ సంప్రదాయాన్ని తెలియజేస్తూ చాలా చక్కగా వేశారు. వారికి ఒకసారి claps.
Madam, ఇటు చూడండి మేడం ఒకసారి.
Fancy saree, fancy saree, fancy saree, six prize, ఆరో ప్రైజ్, సిక్స్ ప్రైజ్, 120, 120, 0 అవ్వచ్చు, 1 అవ్వచ్చు, 2 అవ్వచ్చు, 3 అవ్వచ్చు, 5 అవ్వచ్చు.
నమస్కారం. ఈరోజు వాసవి క్లబ్ నెల్లూరు సిటీ మరియు రంగనాథ నగర్ వాస్తవ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న సంక్రాంతి ముగ్గుల పోటీకి నన్ను అతిథిగా పిలిచినందుకు మొదటగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి వచ్చి చూస్తే ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే, వాస్తవం చెప్తున్నాను, అసలు అన్ని రోడ్లు కానీ, ఇల్లులు కానీ, వాళ్ళ మధ్య ఉన్న సఖ్యత కానీ చూసి చాలా ఆనందం వేసింది, చాలా ఆనందంగా ఉంది. ఇంత చక్కని ప్రోగ్రాన్ని ఏర్పాటు చేసిన వాసవి క్లబ్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ముగ్గులు కూడా పరిశీలించడం జరిగింది. చిన్న పాప దగ్గర నుంచి ఒకటో క్లాస్ అవుతుందంట భవ్యశ్రీ.
ఈ ఊరు కాకపోయినా కూడా ముగ్గుల పోటీ జరుగుతుంది అంటే ఆ పాప ఆ ఊరు నుంచి వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం, అదేవిధంగా 70 సంవత్సరాల ఒక వృద్ధురాలు వచ్చి ఇక్కడ ముగ్గు వేయడం నిజంగా నన్ను ఆశ్చర్యానికి గురి చేసింది. కాబట్టి ఇటువంటి నైపుణ్యాన్ని వెలికితీస్తూ ఇటువంటి మంచి మంచి కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్న వాసవి క్లబ్ వాళ్ళకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు వారికి thanks తెలియజేస్తూ ఉన్నాను. జై వాసవి.
ఈరోజు నెల్లూరు నగరంలోని నవాపేట నందు శ్రీ రంగనాథ్ నగర్ ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో సంక్రాంతి ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం వాసవి క్లబ్ నెల్లూరు సిటీ వారి ఆధ్వర్యము మరియు రంగనాథ నగర్ వాస్తవుల ఆధ్వర్యంలో రెండో సంవత్సరం ఈ కార్యక్రమం జరిపించాం. పోయిన సంవత్సరం ఒక 75 మంది మహిళామూర్తులు పాల్గొన్నారు. ఈ సంవత్సరం దానికి డబల్ 140 మంది పైన మహిళామూర్తులు పాల్గొనడం చాలా సంతోషం. రేపు సంవత్సరం ఇంకా అద్భుతంగా జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమానికి మేము అడిగిన వెంటనే చాలా మంచి మనసుతో శుభమస్తు షాపింగ్ మాల్ మరియు పెరుమాళ్ సిల్క్స్ వారి యొక్క అధినేతలు భయ్యా వాసు గారు మరియు భయ్యా రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. అదే వారి యొక్క గొప్పతనం. మామూలుగా కొన్ని ప్రైజులు పెడతాం, కాకుండా అందరికీ ఇవ్వడం. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ముగ్గు చాలా చక్కగా వేశారు. వాటిల్లో కొన్ని ముగ్గుల్ని సెలెక్ట్ చేసి ఒకటో ప్రైజ్ నుండి ఆరో ప్రైజ్ వరకు ఇవ్వడం జరుగుతుంది. అది వారి ప్రతిభను చూసి అనేది కాకుండా ఉన్న ముగ్గుల్లో కొద్దిగా బాగా వేశారు. వారందరికీ కూడా మనం కృతజ్ఞత తెలియజేస్తున్నాం. కొంతమంది వేయలేరు ఏం కాదు, వాళ్ళు కూడా బాగా వేశారు. అందుకనే వారికి కూడా ప్రతి ఒక్కరికి ఈ మహిళా మూర్తులకి శుభమస్తు షాపింగ్ మాల్ ఆధ్వర్యంలో బహుమతి ఇవ్వడం చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమాలు ఎన్నింటికో భయ్యా వాసు గారు, రవి గారు మేమనేటట్టుగా ముందుంటారు. వారికి కూడా మా క్లబ్ తరఫున, రంగనాథ నగర్ వాస్తవ్యుల తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా ఉన్నటువంటి భయ్యా రవికుమార్ గారి ధర్మపత్ని మల్లిక గారు మరియు సింహపురి వాణిజ్య మండలి అసోసియేషన్ అధ్యక్షులు శ్రీరామ్ సురేష్ గారి భార్య ధర్మపత్ని పుష్పలత గారు మరియు వాసవి క్లబ్ నెల్లూరు సిటీ ప్రెసిడెంట్ చలువాది నాగేశ్వరరావు గారి ధర్మపత్ని రజనీ కలెక్షన్స్ అంటే టాప్ నెల్లూరులో స్టోన్‌హౌస్‌పేట మొత్తం మీద రజనీ కలెక్షన్స్ టాప్. రజనీ గారు ఈ యొక్క న్యాయ నిర్ణేతలుగా ఉంటూ వారిని సెలెక్ట్ చేశారు. ఈ యొక్క ముగ్గుల్లో చిన్న పాప నుంచి 70 ఏళ్ల మహిళ వరకు వేయడం చాలా గర్వంగా మేము తెలియజేస్తున్నాం. ఇటువంటి కార్యక్రమాలు మన వాసవి క్లబ్ తరఫున చాలా చాలా జరుగుతాయని కూడా మనస్ఫూర్తిగా మేము తెలియజేస్తున్నాం. జై వాసవి మాతాకి. ముగ్గుల పోటీల కార్యక్రమానికి మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించినటువంటి మొదటగా శుభమస్తు షాపింగ్ మాల్ మరియు పెరుమాల్ సిల్క్స్ భయ్యా వాసు గారు మరియు భయ్యా రవికుమార్ గారు, అదేవిధంగా గోధుమ పిండితో మనం ఇంట్లో మహిళలు చపాతీ చేసుకోవాలని చెప్పని వారు మనస్ఫూర్తిగా రాచకొండ వినోద్ గారు మరియు బ్యాంబినో సేమియా మన ఈ యొక్క నజీర్ తోటలో ఉన్నటువంటి పబ్బిశెట్టి సూపర్ మార్కెట్ అధినేత పబ్బిశెట్టి శ్రీనివాసులు గారి ఆధ్వర్యంలో బ్యాంబినో ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా టిఫిన్ వసతి ఏర్పాటు చేసినటువంటి శ్రీ లక్ష్మీ ప్రసన్న క్యాటరింగ్ అధినేత మున్నా రమేష్ గారికి కూడా వాసవి క్లబ్ తరపున, రంగనాథ నగర్ వాసవి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై వాసవి మాతాకి.
వాసవి క్లబ్ నెల్లూరు సిటీ అనే క్లబ్ని స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ రెండో సంవత్సరం గాను రెండోసారి ఈ రంగనాథ నగర్ వాస్తవ్యులతో కలిసి నడుస్తూ వాసవి క్లబ్ మరియు మాకు ప్రోత్సాహిస్తూ శుభమస్తు షాపింగ్ మాల్ వాళ్ళు ఎంతో మాకు సహకరిస్తున్నారు. ఈ సంవత్సరం పూర్తిగా శుభమస్తు షాపింగ్ మాల్, పెరుమాళ్ సిల్క్స్ సంస్థల అధినేతలు భయ్యా వాసు గారు, భయ్యా రవికుమార్ గారు మాకు సహాయ సహకారాలు పూర్తిగా అందించి ఈ నగర వాస్తవ్యులతో కలిసి జరుపుతున్న ముగ్గుల పోటీ కార్యక్రమానికి బహుమతులుగా మొత్తం స్పాన్సర్స్గా వాళ్ళే ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఈరోజు 130 మంది పార్టిసిపెంట్స్తో జరిపాము. దీనిలో ఈ కార్యక్రమం నందు 6 ఏళ్ల పాప దగ్గర నుంచి 70 సంవత్సరాల పాప పెద్దోళ్ళ వయసు వాళ్ళ వరకు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు ఎవరికి సంబంధించిన వాళ్ళు, మేము చుక్కల ముగ్గులు అని చెప్పినా కానీ వాళ్ళు ఆర్ట్ల పరంగా వేశారు. ప్లస్ శుభమస్తు షాపింగ్ మాల్, పెరుమాళ్ళు సిల్క్స్, వాసవి క్లబ్ని అన్నిటినీ కలిపి కూడా ముగ్గులు వేసినాయి. వాళ్ళ యొక్క ప్రతిభను చూపించడం జరిగింది. అవి చూస్తే ఎంతో ముచ్చటేసింది. మనం చెప్పటము చుక్కల ముగ్గులు అని చెప్పినా కానీ వాళ్ళ కళా నైపుణ్యంతో మనల్ని ఎంతో ఆకట్టుకోవటం జరిగింది. వాళ్ళకి మేము సవినయంగా వాళ్ళకి కన్సలేషన్ ప్రైజ్ అయినా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం జడ్జెస్ని. జై వాసవి.